కొన్ని సందర్భాలలో కొన్ని అవకాశాలు చేయి జారడం మన మంచికే జరిగిందన్న విషయాన్ని చాలా ఆలస్యంగా గ్రహించగలుగుతారు. చేతిలో ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్టులు, కొన్ని అవకాశాలు చేజారుతాయి. అంతకు మించి మంచి ప్రాజెక్టులని అందుకునే విధంగా ప్రణాళికలను వేయగలుగుతారు. కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మీటింగులు, ఏర్పాట్లను సక్రమంగా జరగగలుగుతాయి. తద్వారా మంచి శుభవార్తలను వినగలుగుతారు. తాత్కాలికంగా ప్రస్తుతానికి చేతిలో ఏ పని లేకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో మాత్రం మంచి ప్రాజెక్టులను అందుకోగలుగుతాము అన్న శుభవార్తను వినగలుగుతారు. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఫినాన్షియల్ సెక్టార్లో ఉన్న వారికి, సెక్యూరిటీ డిపార్ట్మెంట్స్లో ఉన్న వారికి మరింత పని పెరుగుతుంది, పని ఒత్తిడి పెరుగుతుంది. ఈ నిమిత్తం కొన్ని కోర్సులను చేపట్టగలుగుతారు. అందులో ప్రతిభని కనబరచగలుగుతారు. ఏదో మనకి రాదని కొన్ని కంప్లైంట్స్, విమర్శలు, మన గురించి అసత్య ప్రచారాలు, చెడు ప్రచారాలు పై వాళ్ళకు కొంతమంది చేరవేస్తున్నారన్న విషయాన్ని గ్రహిస్తారు. వాళ్ళకి కావాల్సిందేంటి? మనకు ఒక క్వాలిఫికేషన్ పెరగటం, మనకు ఒక సర్టిఫికేట్ పెరగటం. సర్టిఫికేట్ కోర్సులను చేయగలుగుతారు, అందులో మంచి క్రెడిట్ ని సంపాదించగలుగుతారు. ఉద్యోగ నిమిత్తం ఏ ఇబ్బంది లేకుండా అందరి నోరు మూయించే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు నత్తనడకన సాగుతాయి. ఏదో మంచి వార్త వింటాము, ఒక క్లారిటీ వస్తుందనుకుంటే అందులో ఏమాత్రం ఉపయోగం ఉండదు, ప్రోగ్రెషన్ ఉండదు, ఎక్కడికక్కడే ఉండిపోయినట్టుగా ఒక నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దూర ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. చేసే ప్రయత్న లోపం లేకుండా, కేవలం ఆరంభ శూరత్వం కనబరచకుండా గట్టి ప్రయత్నాలు చేయగలిగితే పని పూర్తయ్యేంత వరకు అన్ని విధాలా బాగుంటుంది. ఉదాహరణకు ఏదో రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకున్నాము, ఏదో అప్లికేషన్ పెట్టడానికి వెళ్ళాము, అక్కడ బయట ఎవరో మాట్లాడుకుంటుంటే ఆ అధికారి లేడట, వీళ్ళు వాళ్ళు రాలేదు, అందరూ సెలవులకు వెళ్ళారు, ఏదో మెడికల్ ఎమర్జెన్సీస్ అంటున్నారు, ఎప్పుడొస్తారో కూడా తెలియదు. ఈ రకమైనటువంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ వినటము, ఆ లేరట కదా, అక్కడ దాకా వెళ్ళాం మనం, లోపలికి వెళ్ళి చూద్దాం, మనకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఏదైనా సంతకాలు పెట్టించగలుగుతారు, కాస్త ఆలోచించండి. అక్కడ దాకా వెళ్ళినప్పుడు ఏదో చుట్టుపక్కల పర చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడిన మాటలు విని మీరు వెనక్కి వచ్చేయడం ద్వారా మీకు నష్టమే తప్పించి ఏ ఉపయోగం ఉండదు. లోపలి దాకా వెళ్ళి మీ వాళ్ళని కలవండి, ఇవి పరిస్థితి, ఈ అప్లికేషన్ పెట్టడానికి వచ్చాము, మాట మంచి జరపండి, సారున్నారు, సంతకం అయిపోతుంది, మెడికల్ లీవే ఎమర్జెన్సీనే, ఇంకొక గంట సేపు ఉంటారు, నేను ఈ టైంలో చూసుకుంటాను. ఇలాంటి అదృష్టకరమైనటువంటి అంశాలు కూడా మనకి జరుగుతాయండి. ఏదో అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని, గురుగ్రహం వక్రించుంది, ఏవో జరగట్లేదు, అదేమీ లేదు. పూర్తి ప్రయత్నం చెయ్యం మనం. పూర్తి ప్రయత్నం చేస్తే, మొత్తంగా మనం పూర్తి చేయవలసింది చేస్తే పని జరగవలసింది జరుగుతుంది. మన వంతు మన అప్లికేషన్ వాళ్ళ టేబుల్ మీద ఉండాలి. అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు వెనక్కి తిరిగి రావద్దు. ఎవరెవరో చెప్పిన మాటలు వినొద్దు, ఉపయోగం లేదు, నష్టమే, లాభం లేదు, ఇవన్నీ తరచుగా వింటుంటాం. వీటన్నిటికీ లోబడి మాత్రం వెనకడుగు వెయ్యొద్దు. మీరు అనుకున్న సంకల్పం ప్రకారం మీరు వెళ్ళగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి మరింత ఒత్తిడి కలిగిన వాతావరణం ఉంటుంది. కాస్తంత శ్రమించగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. దగ్గరలో ఉన్నటువంటి శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఈ రాశి నుండి ఐదవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతోంది. మీ ఆలోచన తీరు విధానము, ఇంప్లిమెంటేషన్ కి సంబంధించినటువంటి అంశాలలో మార్పులు ఏర్పడతాయి. ఆ మార్పు మంచిగా పరిణమించాలి. ఈశ్వర అనుగ్రహంతో అవి నెరవేర్చుకోగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.